పొదుపు సంఘాల్లో నిధులు స్వాహా ప్రచారం అవాస్తవం. Narayanapuram బుక్ కీపర్ Bantumilli మండలంలోని కొర్లపాడు పంచాయతీ నారాయణపురం గ్రామంలో డ్వాక్రా పొదుపు సంఘాల అవకతవకలు జరిగాయి అని కొందరు చేస్తున్న ప్రచారం పూర్తిగా నిరాధారం అని స్థానిక బుక్ కీపర్ భువనేశ్వరి అన్నారు. మంగళవారం గ్రామంలో పాత్రికేయులతో మాట్లాడిన ఆవిడ తాను ఎన్నో ఏళ్లుగా బుక్ కీపర్గా అందరికీ అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తున్నానని, కావాలని కొంతమందిని తనను తప్పించి బుక్ కీపర్ అవ్వాలనే స్వార్థంతో తనపై నిందలు మోపుతున్నారని అన్నారు. ఇప్పటికే సదరు సభ్యులు ఫిర్యాదులపై ఉన్నతాధికారులు రెండుసార్లు గ్రామంలోకి వచ్చి విచారణ జరిపారని, తన దగ్గర అన్ని ఆడిట్ రికార్డులు పరిశీలించి ఎటువంటి అవినీతి జరగలేదని చూపించే వెళ్లారు అని ఆమె అన్నారు. గ్రామంలోని కొంతమంది పొదుపు సంఘాల సభ్యులు కూడా బుక్ కీపర్ నివాసం వద్దకు వచ్చి బుక్ కీపర్ బొమ్మిడి భువనేశ్వరిపై ఆరోపణలు నిజం కాదు అని ఆమెకు మద్దతుగా మీడియాతో మాట్లాడారు. వారిలో కొల్లాటి చంద్రలంక, పెదసింగు విజయకుమారి, నడకుదుటి మహేష్, గాడి నాగలక్ష్మి, తిరుమాణి లక్ష్మి, వైదాని సాలమ్మ, జల్లా దానమ్మ, బొమ్మిడి నాగేశ్వరమ్మ, తిరుమాణి రజని తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అమ్మ. నా పేరు భువనేశ్వరి. నేను నారాయణపురంలో గ్రామిక సంఘంలో వివోయోగా పనిచేస్తున్నాను గత పదమూడు సంవత్సరాల నుంచి. అయితే ఫస్ట్లో రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదకొండు గ్రూపులు మాత్రమే ఉండేవి. అప్పుడైతే సభ్యత్వం అనేది కట్టేవాళ్ళు కాదు, ఇంత పర్సెంట్ అని ఇలాగని కట్టేవాళ్ళు. కాబట్టి నాకు వివో నుంచి అసలు నేను డబ్బులు కూడా తీసుకునేదాన్ని, జీతాలు రాని కాడి నుంచి ఇప్పుడు వరకు నే అప్పటి వరకు నేను జీతాలు కూడా తీసుకోలే. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మూడు వేలు అనేది శాలరీలు పెంచారు, వేసారు. ఆ మూడు వేలు మళ్ళీ తర్వాత ఇంకా ఎనిమిది వేలు శాలరీలు పెరిగినాయి. ఆ ఎనిమిది వేలు అలాగే తీసుకుంటూ ఉండేదాన్ని, కానీ సొంతంగా మట్టుకే నా డబ్బులే ఎక్కువగా వాడేదానండి. ఇప్పుడు మేడం గారు ఇప్పుడు ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు గ్రూపులు ఏర్పడింది. మళ్ళీ పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు గ్రూపులు ఏర్పడినాయి అండి. ఇప్పుడు ఏడు గ్రూపుల దాకా మొత్తం ఇప్పుడు పద్దెనిమిది గ్రూపులు ఏర్పడినాయి. ఫస్ట్లో రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదమూడు ఇరవై వరకు కూడా పంతొమ్మిది వరకు కూడా అసలు సభ్యత్వం కట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పదిహేడు గ్రూపులు రెండు వేల నాలుగు వందల చొప్పున కట్టేవాళ్ళు. ఏ ఆడిట్లు మాకు ఎంఎస్ ప్రతి నెల ఆడిట్లు జరుగుతాయండి. ఇగో ఈ ఆడిట్ల రిపోర్ట్లు కానీ రేట్లకైనా సరే మొత్తం మాకు ఆడిట్లు మోగా ఇంకా డబ్బులు కొంచెం ఉన్నాయి. ఇంకా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అసలు సభ్యత్వం కట్టలా. ఎల్సీ గారు ఆడిట్ చేసేటప్పుడు ఏమన్నారంటే, ఏంటమ్మా సభ్యత్వాలు కట్టలేదు, నీ వివో మైనస్లో ఉంది కదా, గ్రేడింగ్ తగ్గిపోయిందని అన్నారు. తర్వాత నేను నెక్స్ట్ ఇయర్ మొత్తం అన్నీ కట్టిస్తాను సార్, ఈ ఇయర్ కాకుండా వచ్చే ఇయర్కి మొత్తం రెండు సంవత్సరాలు కలిపి కట్టిస్తానంటే సరేనమ్మా అని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మూడు వేల ఇరవై రూపాయలు చొప్పున ఆరు వేల నలభై రూపాయలు మొత్తం కట్టించుకున్నా. ముందు కానీ ఇప్పుడు ఈ మూడు వేల ఇరవై రూపాయలు ఈ మొత్తం కానీ మొత్తం ఒక లక్ష యాభై వేలు దాకా ఉన్నాయి డబ్బులు.
మేడం గారు అన్నారు, ఇంకా అమ్మ డబ్బులు ఉన్నాయి కదా వివోలో ఎక్కువగా, మీ గ్రూప్లో వాళ్ళని మీ ఊళ్ళో వాళ్ళకే ఎవరికైనా పిలిచి అప్పుగా ఇవ్వండి, మీకు ఆదాయం పెరిగిద్ది, గ్రేడింగ్ పెరిగిద్ది అంతా చెప్పారు. ఆమె చెప్పడం వల్ల మాత్రం నాకు వివోలో డబ్బులు అప్పుగా ఇవ్వాలని కూడా నాకు తెలియదు సార్. ఆమె ఇవ్వడం ఇవ్వమంది అన్న కారణంగా నేను ఇచ్చాను. ఇప్పుడు వాళ్ళు ఆ గ్రూప్లో వాళ్ళు కూడా ఉన్నారు, కావాలంటే వాళ్ళతో కూడా మాట్లాడిపించింది. గ్రూప్లో వాళ్ళందరికీ చెప్పాను, గ్రూప్ ఫోటోలు దిగేటప్పుడు అమ్మ వివోలో డబ్బులు ఉన్నాయి కావాలా అంటే మాకు వద్దు, శ్రీనిధి లోన్లు ఉన్నాయి మేము కట్టలేము, ఇరవై లక్షల లోన్లు తీసుకున్నాం మేము కట్టలేము అని ప్రతి ఒక్కరు చెప్పడం వల్ల ఇప్పుడు ఏంటంటే మేము మాకు ఎవరు చెప్పలేదు అని ప్రతి ఒక్కరు అలాగే అంటున్నారు. కానీ నేను అందరికీ చెప్పా, మీటింగ్ రాని వాళ్ళు మాత్రమే ఆ రోజు మీ దగ్గరకు వచ్చి మాకు చెప్పలేదు మాకు చెప్పలేదు అన్నారు. వచ్చారండి, వాళ్ళని కూడా అడగండి, అసలు అడిగారా లేదా, ఎలా అయినా లేదంటే అడగండి, మీకు ప్రూఫ్లు కూడా చూపిస్తాం. చెప్పండి
విజయకుమారి, నేను సాయిరాం శివశక్తి సంఘంలో సభ్యురాలిని. మాకు చెప్పారు లోన్ తీసుకుంటారా ఇలాగా వివోలో అనేసి. అది నేను మా ప్రతి పది మంది సభ్యులకి లోన్ వివో అని చెప్పలేదు, లోన్ తీసుకుంటాను మీరు తీసుకుంటారా అందరం పంచుకుందాం అనేసి అన్న. వాళ్ళు మేము శ్రీనిధిలో తీసుకున్నాము, మేము కడుతున్నాము, లింక్ బ్యాంక్ లింకేజ్ లోన్ ఒకటి కడుతున్నాము, మేము రెండు కట్టలేము, మాకు భారం అనేసి అన్నారు. నా తోటి సభ్యురాలు ఒక ఆమె, నేను ఇద్దరం కలిసి చెరుకు యాభై వేలు తీసుకున్నాం. ఇంకా తీసుకున్న వాళ్ళు అందరిని అడిగాం, అందరు సంతకాలు చేసి ఆ పేపర్లన్నీ ఇచ్చి సార్లన్నీ సంతకాలు చేసాకే ఆ డబ్బులు మాకు వచ్చాయి. కానీ ఆమె ఏమైనా మాకు అప్పుగా ఇచ్చిందా, నోటు వడ్డీ రాసి ఇచ్చిందా? వేరే వాళ్ళు అప్పుగా ఇచ్చేసారు లక్ష రూపాయలు అని చెప్పారు క్రితం వార్తలో. అది అప్పుగా ఎలా ఇచ్చింది సార్? మేము నోటు రాసి ఇచ్చింది ఆమె? అందరికి ఇచ్చినట్టుగానే లోన్ మాకు ఇచ్చింది. లక్ష రూపాయలు తీసుకుంటే ఇరవై నాలుగు నెలలు కట్టాలి, ఐదు వేలు చొప్పున అనేసి. మేము ఇద్దరు సభ్యురాలను తీసుకున్నాం, చెరుకు రెండు వేలన్నర కాడికి కడుతున్నాము. ఇప్పుడు నాలుగు నెలలు జమ వేసాము, ప్రతి నెల కడుతున్నాము. అది సార్ నేను తెలియపరచడం, ఆమె చెల్లి తెలియపరిచింది మీటింగ్ వచ్చిన. నేను మా పది మంది సభ్యులకి తెలియపరిచి వాళ్ళతో సంతకాలు తీసుకుని అవి ఇచ్చి ఆ తీర్మానాలు తీసుకున్నాకే అవి అలా ప్రాసెస్ పదిహేను రోజులు ఇరవై రోజులు జరిగాకే నాకు డబ్బులు వచ్చినాయి. అది మా లో పొదుపులోకి పడి పొదుపులోంచి తర్వాత మా ఇద్దరి పర్సనల్ అకౌంట్లోకి వచ్చాయి. అది సార్.
సరే, లక్ష రూపాయలు అని అన్నారు కానీ కానీ ముందే ఆమెనే అడిగాను సార్.
అప్పు ఇచ్చేసారు, వడ్డీకి ఇచ్చారు అంటున్నారు.
ఆమెనే అడగడం వల్ల అమ్మ ఇలా వివోలో డబ్బులు ఉన్నాయి నీకు కావాలని కృష్ణకుమారి సార్ కృష్ణ
పూర్తి అమౌంట్ ఆమెకే ఇవ్వమన్నాను సార్. అలా ఇవ్వటం కుదరదు, అలా ఇవ్వటం కుదరదు, ఒక సభ్యురాలకే మొత్తం అమౌంట్ ఇచ్చేయరు, కొందరికి ఇంత కొందరికి ఇంత, లేదంటే ఒక గ్రూప్కి యాభై వేలు ఒక గ్రూప్కి యాభై వేలు అలా అని తీసుకోవాలి అనేసి అన్నారు. ఇక మా గ్రూప్లో మేమిద్దరం సహకరించుకొని మేము ఒక లక్ష రూపాయలు తీసుకున్నాం. మిగతాది వేరే గ్రూప్ ఇవ్వ ఇవ్వటానికని ఆమె అన్ని ప్రాసెస్ అంతా రెడీ చేసింది.
ఇప్పుడు మీ గ్రూప్లో ఉన్న మిగతా ఇప్పుడు పది మందికి ఈ విషయం తెలుసమ్మా? మీ ఇద్దరితో పాటు మిగతా ఎనిమిది మందికి కూడా తెలుసా?
తెలుసు సార్, చెప్పాను చెప్పాను తీర్మానాలు చేసి రాసుకుని సంతకాలు పెట్టారు.
అందరికి చెప్పారా? ఇప్పుడు ఆ లక్ష రూపాయలు పడింది కూడా మీ గ్రూప్లోనే పడినాయి, మీ అకౌంట్లోనే, పొదుపు అకౌంట్లో పడ్డాయి.
గ్రూప్ పొదుపు అకౌంట్లో పడింది.
ఆ లక్ష రూపాయలు మీరు తీసుకుని చెరుకు యాభై వేలు తీసుకున్నారు.
తీసుకున్నాం. తీసుకుని నాలుగు నెలలుగా కడుతున్నాం. అలా అనకుండా గ్రామం మొత్తం ఎలా ఏమని ప్రచారం చేశారు వాళ్ళ, వీళ్ళు కొంచెం మాకు రిలేటివ్ సార్, వాళ్ళ రిలేటివ్లకి వడ్డీకి ఇచ్చారు. వడ్డీ అంటే ఏంటి సార్? నోటప్పు ఇవ్వటం. నోటప్పు అని మాకు నోటు రాసి ఇచ్చాను, నేను నోటు రాసి ఆమెకి ఇచ్చానా, ఆమె నాకు ఇచ్చిందా, వడ్డీకి ఏమైనా ఇచ్చిందా? అన్నీ పై అధికారులకి అన్నీ ఇవ్వాల్సినవి అన్నీ ఇచ్చి తీర్మానం, పది మంది తీర్మానం, వివో తీర్మానం అన్నీ ఆమె సబ్మిట్ చేస్తేనే కదా మాకు వస్తాయి, ఏం ఊరికే రావు కదా డబ్బులు. అలా అన్నీ ఆమె చేసింది. ఏం పేపర్లు ఇవ్వాలో, మా బ్యాంక్ అకౌంట్లు, ఆధార్ కార్డులు, మా ప్రూఫ్స్, మేము పలానా గ్రూపులో ఉంటున్నామని ఆ ప్రూఫ్స్ అన్నీ ఇచ్చి ఆమెకి ఇచ్చాక ఒక పదిహేను రోజుల తర్వాత ప్రాసెస్లో జరిగింది, వచ్చాయి.
పేరు చంద్రలంక, మాది నారాయణపురం మండలం. అయితే మా పాప ఏమి తేడా చేయలే. తేడా చేయనప్పటికీ మీటింగ్ మీటింగ్ పెట్టింది. మీటింగ్ పెట్టినాక ఇలా ఇంత ఉన్నాయి డబ్బులు, మరి మీకు ఏమన్నా కావాల్సి అయితే తీసుకోండి అని అంది. అయితే లక్ష రూపాయలు ఉన్నాయమ్మా, పది మంది తీసుకుంటారా లేకపోతే మీ ఇద్దరు మాట్లాడుకుని తీసుకుంటారా అని అంది. అయితే మాకుగా వద్దమ్మా మేము తీసుకోమని అన్నాం. మేము పది మంది సభ్యురాళ్ళమి, పది మంది అలాగ అన్నాము. అయితే పక్క వాళ్ళకి ఇచ్చింది అంటే అందరికీ చెప్పింది, ఒక మాకే కాదు, మా గ్రూప్కే కాదు, ఈ నారాయణపురంలో ఎన్ని గ్రూపులు ఉన్నాయో అన్ని గ్రూపులకు చెప్పింది. మీరు తీసుకునే వాళ్ళు అయితే తీసుకోండి, కాదనుకునే వాళ్ళు అయితే
పర్ఫెక్ట్గా చెప్పు, శుభ్రంగా కట్టాలి ప్రతి నెల. మేము కట్టలేమని తప్పుకున్నాం, కట్టగలిగే వాళ్ళు తీసుకున్నాం.
వద్దనుకో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, వద్దనుకున్న వాళ్ళు అయితే మానేయండి అని అంది. అయితే నెల నెల మేము కడుతున్నాం. ఎలాగా ఈ శ్రీ ఇప్పుడు డ్వాక్రా ఎలా కడుతున్నాం, నెల నెల అలాగే కడుతున్నాం. నెలకే ఐదు వేలు కాడికి లక్ష రూపాయలు తీసుకుంటే, మరి అలా తీసుకున్నప్పుడు మరి మేము కట్టుకోవాలిగా. ఈ సొంతగా ఇవ్వదు కదా మాకు, అవి బ్యాంకు నుండి రావాలి, అధికారుల నుండి రావాలి, మేనేజర్ దగ్గర నుండి రావాలి కదా. మరి అలాంటప్పుడు మాకు రహస్యంగా అప్పుగా ఇచ్చానంటే ఎలాగా, ఎవరు నమ్ముతారండి?
అప్పుగా ఇచ్చారని ఎలా అంటారు?
ఇది మోసం కదా అసలు.
తీసి అప్పుగా వడ్డీకి ఇచ్చారంటున్నారు.
కావాలని మమ్మల్ని తీసేయాలి, వాళ్ళ కూతుర్ని పెట్టుకోవాలి ముందు, అది ముందు పాయింట్ సార్.
ఇది ఇప్పుడు
ఎస్టీ వాళ్ళు గ్రూప్లో వాళ్ళు జాయిన్ చేసి ఆమెకి ఇష్టం ఉన్న వాళ్ళని అయితే జాయిన్ చేసుకుంటుంది. కష్టమైనప్పుడు ఆమె అంటే చదువుకుంది వాళ్ళ అమ్మ ఉప్పల నాగలక్ష్మణ ఆవిడ, ఆమె ఎక్కించాలన్నా తొలగించాలన్నా తీర్మానాలన్నీ ఆమె రాసుకుంటుంది. గ్రూప్ మీటింగాలు ఏమి వేయకుండా ఒక్కొక్క సభ్యురాల దగ్గర మన సంతకాలు పెట్టించుకుంటుందో లేదో మాకు తెలియదు, ఆమె పెట్టేస్తుందో మాకు తెలియదు ఆ విషయం.
ఆవిడ సంతకాలు మీరు ఫోర్జరీ చేశారంటున్నారు.
ఆమె సంతకాలు మేమెందుకు
ఏమి మేము చేయలేదండి.
ఆహా,
నమ్మకమేనండి,
మా
మీ గ్రూప్లో ఈవిడ అన్ని సంతకాలు
అన్ని పర్ఫెక్ట్ గానే ఉంటాయి.
ఏమి తేడా ఉండదండి. ఇప్పుడు ఏమన్నా వచ్చినాయి అంటే ఇదిగో ఇంత అడ్డే, అది పావుల.
పోగు చేయదండి. పోగు చేసినా కానీ మనం ఇచ్చిన ఆ డబ్బులు తీసుకెళ్ళి కట్టదు.
ఎవరండి అవతల?
కృష్ణకుమారి డబ్బులు మట్టి కట్టదు. కట్టకుండా ఈ నెలాఖరికి మా దగ్గర ఐదో తారీఖుని తీసుకుంటుంది డబ్బులు.
నెలాఖరు వచ్చేదాకా కూడా కట్టేది కాదు. ఇగో చెక్కులు కూడా తిరిగి వచ్చేసినాయి. చాలా నెలలు కూడా అలాగే చేసాం.
ఐదో తారీఖుని తీసుకుని ఈ నెలాఖరికి డబ్బులు కట్టేవంటే కట్టేలే, కడతాలే కడతాలే అంటది. కట్టేవంటే కట్టాను, నేను కట్టలేదు అన్న మాట సమాధానం కూడా చెప్పడానికి సమాధానం చెప్పకుండా చాలా రాంగ్గా మాట్లాడుతుంది అని చెబితే మేము అయ్యా మరి మీ అమ్మ ఎట్ట డబ్బులు కట్టలేదు ఏంటి అని అడిగితే, మా అమ్మకి నాకు సంబంధం లేదు, మా మా అమ్మ ఎవరో మేమెవరమో, మా అమ్మకి మాకు మాకు పడదు, మా అమ్మ మా దగ్గర చెప్పొద్దు అని అన్నవాళ్ళు ఇప్పుడు బాగా దీనిగా మాట్లాడుతున్నారు.
కేవలం వాళ్ళ అమ్మాయిని ఎక్కించుకోవాలని, వాళ్ళ అమ్మాయిని ఎక్కించుకుని వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయిని చేసుకోవాలని చేస్తుంది.
పోయిన నెల కూడా శ్రీనిధి డబ్బులు అందరి దగ్గర పోజేసింది కానీ అసలు వివోలో వేయలేదు సార్.
మా దగ్గర పోగేసి ఇప్పటికే కట్టలేదండి. అయ్యి
పోయిన నెల శ్రీనిధి అనేది ట్రాన్స్ఫర్ కూడా పెట్టలా.
అవి కట్టలే ఇప్పటికి.
ఇప్పుడు మాకు తెలియదేమో అనుకున్నారు. బుక్స్ కూడా తీసుకెళ్ళి ఏం సార్ వివో బుక్స్ ఆమెకి ఎందుకు ఇవ్వాలి? వివో బుక్స్ మా సీసీ గారు ఏపీఎం గారు వాళ్ళు చెప్తేనే కానీ వివో బుక్స్ అన్నీ వాళ్ళకి అప్పచెప్పేయాలంట. అంటే నేను ఏం చేయలేను మీరే చేసుకోండి అమ్మా నన్ను అప్పచెప్పినట్ట, లేకపోతే వీళ్ళు లెక్కలు తేలలేదు మా మేము చూసుకుంటాము అంటే సీసీ గారి కంటే ఏపీఎం గారి కంటే ఇంకా చదివేవాళ్ళు వాళ్ళు ఉన్నారు వాళ్ళ అబ్బాయిలు వాళ్ళు.
మీరు బందర్లో ఉంటున్నారు, అందుబాటులో ఉండట్లేదని చెప్పి అంటున్నారు.
మేము బందర్లో లేం సార్, ఒక నెల రెండు మూడు నెలలు అంతకంటే ఎక్కువ లేము. మేము వచ్చేసాం, ఎప్పుడో వచ్చేసాం. నేను అక్కడ ఉన్నా సరే ప్రతి మీటింగ్ అనికి ప్రతి ఒక్కరు గ్రూప్ ఫోటోలు తీసానా లేదా అడగండి. బందర్ల నుంచి వచ్చినా సరే మీకు గ్రూప్ ఫోటోలు తీసానా లేదా?
తీసించారు.
ప్రతి ఫోటో కూడా అందరికీ చేశా.
అందరికీ తీసి మీటింగ్ అని మీటింగ్ చెప్పేది
బందర్లో మూడు నెలలు రెండు నెలలు ఉంది సార్ అంతే.
అక్కడి నుంచి అక్కడికి వెళ్ళేదాన్ని. నా వల్ల కాడి ఆరోపణలు అన్నది ఏం లేదు సార్, కావాలని పెట్టింది, వాళ్ళ అమ్మాయిని పెట్టాలని,
కావాలనే పెడుతుంది. ఇప్పుడు అల్లరి పెట్టాలని మా మా అమ్మాయిని పెట్టుకోవాలి,
వాళ్ళ అమ్మాయినే పెట్టాలని ముందు ఎప్పుడు నేను చాలా మందికి సార్
అసలు కేవలం వాళ్ళ అమ్మాయిని పెట్టడానికి.
ఏమండి ఈమె ఈమె చేసినట్టు మా ఊళ్ళో ఎవరినన్నా బుక్ కీపర్గా చేతే అసలు ఈమె చేసినట్టు ఎవరు చేయరు, ఎవరి వల్ల కాదు.
మాకెవరు చేయలేదు సార్.
ప్రతి విషయం కూడా మళ్ళీ
ఈమె మాకు కావాలి, మా కావాలి ఇవి.
ప్రతి విషయం కూడా ఒకవేళ ప్రెసిడెంట్ మర్చిపోయి చెప్పదేమోనని సార్ మళ్ళీ నేను మైకలో అనౌన్స్మెంట్ చేసేదాన్ని, గ్రూప్ ఫోటోలు దిగాలి రండి, ఇలా లోకల్ షాప్కి జిరాక్స్లు తీసుకురండి, ప్రతిదీ సార్. ఏ పథకం వచ్చినా సార్ నేను మైకలోనే అనౌన్స్మెంట్ చేస్తాను. ప్రెసిడెంట్ ఏ పనిలో ఉండి మర్చిపోతుందేమో వాళ్ళకి తెలియదేమోనని నేను మైకలో అనౌన్స్మెంట్ చేసేదాన్ని.
వాళ్ళు
కోళ్ళు కూతురు అందరూ ఎదురుగానే కూర్చున్నారు సార్.
ఆ ముగ్గురు కలిపి సీసీ మేడం
వాళ్ళకి తెలియదంటే మళ్ళీ ఇంకొకరు ఎవరో రావాలంట, లెక్కలు చూడడానికి పుస్తకాలు ఇచ్చేయాలంట.
రెండుసార్లు లెక్కలు చెప్పి సీసీ మేడం వీళ్ళు చెప్పారు.
అసలు ఎస్టీ వాళ్ళు మొత్తం వాళ్ళు సొమ్మంతా ఈమె వాడుకుంటుంది సార్.
ఇంటి దగ్గర అయినా మేము లేకపోయినా
బిల్
మాయ వస్తావా?
మా పాప ఉంది సరళతో మీ మీ అమ్మ సంతకం పెట్టు, మీ నాన్న సంతకం పెట్టు అని అలాగ ఎట్టిచ్చేసేసి అలా తీసుకెళ్తున్నా, గుడి దగ్గరికి అలా తీసుకెళ్తున్నా.
చెప్పు చెప్పు
ఈమె చేస్తుంది సార్. ఆ పుస్తకాలు కానీ వాళ్ళు ఎస్టీ గ్రూప్లో వాళ్ళు కానీ వాళ్ళ గ్రూప్ పుస్తకాలు కానీ లేకపోతే వాళ్ళ సొంత అకౌంట్లు కానీ అన్నీ మరి వాళ్ళ మీద ఏం గ్రూప్ లోన్లు తీసుకుంటుందో లేదో మనకు తెలీదు, తీసుకుంటుంది వాళ్ళ పేర్ల మీద కూడా.
వాళ్ళ ఆధార్ కార్డులు కూడా.
ఇప్పుడు బ్యాంక్ లింకేజ్ కూడా అన్నీ ఆమె వాడుకుంటుంది. ఇప్పుడు ఇవన్నీ నా మీద లేనిపోయి దుర్గా వాళ్ళ అమ్మాయి ఉప్పల నాగలక్ష్మి, కృష్ణకుమారి వీళ్ళందరూ కూడబెట్టి ఏంటంటే నన్ను లేనిపోయి అనే ఆరోపణలు చేసి కావాలని నన్ను తీసేసేయాలి. ఇప్పుడు గత అందరినీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకు సీసీలతో కూడా చెప్పింది అమ్మ ఎమ్మెల్యే గారు మా అబ్బాయే, ఈమె తీసేసి మా అమ్మాయిని పెట్టండి. ప్రతి ఒక్కరి దగ్గర కూడా అదే మాట సార్. ఇప్పుడు గ్రూప్లో ఉన్న వాళ్ళందరి దగ్గర కూడా అదే మాట.
ఇప్పుడు ఆయన వికలాంగుడు ఒక ఆయన శ్రీనిధి డబ్బులు కట్టి మీరు
ఆ, శ్రీని అదంతా ఏం లేదు సార్. అంతా ఇప్పుడు వికలాంగు మీద పెడితే అది గట్టిగా పడిద్ది ఈ కేసు అన్న ఇది మీద, అంతేగాని నేను అసలు ఎవరిని మోసం చేయలే. నేను ఎవరి దగ్గర కూడా నేను డబ్బులు తీసుకోలేదు సార్. ఇన్ని బ్యాంకు లింకేజీలు తీసుకుంటున్నాను, ఇన్ని వైఎస్ఆర్ ఆశ్రయించాను, ఒక్కరి దగ్గరైనా డబ్బులు తీసుకున్నానేమో అడగండి.
ఇల్లు ఫోటో తీసినా ఒక్కడు క్యాష్ రాట్లా. రానప్పుడు ఈ అమ్మ ఏమై చేద్దే, నేను రాను నేను రాను అంటే మరి అప్పుడు ఎన్ని బాధపడి కొంపలమ్మ తిరిగి ఇల్లు ఇంటికి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి తిరగాలంటే ఏం చేద్దా పిల్ల? రానప్పుడు ఈ పిల్ల ఏం చేద్దే? ఏంది మాటలు మోగమ్మాయి బతిమాలుతుంది, అయినా రాట్లా. ఏం చేద్దాం ఈ అమ్మాయి?
చీపురు కట్టించుకుంటా
చీపురు కట్టి కొడతాడు మేమని. ఏం ఎందుకు కొడుతుంది ఆవిడని? ఆ అమ్మాయి లేదు పనికెళ్ళి ఆ అమ్మాయితో చెప్పేవాడిని కరెక్ట్గా సమాధానం. ఇప్పుడు ఈ అమ్మాయి ఏం ఏం అంటలా, పది మందికి చెప్తుంది ఏమంటే పలానా కావాలి పలానా కావాలి, ఇప్పుడు ఆధార్ కార్డు వాళ్ళు కావాలంటే ఈ పడుతున్నాయి నీకు డబ్బులు పడుతున్నాయి ఇన్ని పడుతున్నాయి, మీరు వచ్చి ఇప్పుడు ఏలు ముద్ర వేసుకోండి సంతకాలు చేసుకోండి అన్నీ అంటుంది. వాళ్ళు రావాలి కదా, రాట్లా. వాళ్ళకి చెవులు గో దూదులు పెట్టేసుకుని ఆ అమ్మాయిని ఏడిపిస్తున్నారు వీళ్ళు. ఏంటి ఏ అమ్మాయి ఏం చేద్దే ఏమండి చెప్పండి?
అంతే.
ఏమండి మా ఆవిడ రాలేదు, నేను చెప్పాను మా ఆవిడ మోగమ్మాయి బతిమాలుతుంది. ఏమంటే రాయండి ఫోటో తీ ఫోటో రాదంట. ఎందుకు రాదు మరి?
లోన్లు అయితే కావాలి.
లోన్ లేదు కావాలి తీసుకుని డబ్బులు తీసుకున్నారు, డబ్బులు కడుతున్నారా? కడతలా, కట్టేయాలి ఫస్ట్ తరంగా కట్టేయాలి, కడతలా పదో తరంగా కడుతున్నారు.
ఉమ్.
ఎందుకంట అది చెప్పండి నాకు.